ప్రజానాడి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు లక్ష్మి. ఈరోజు మనతో పాటు టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు వీరస్వామి యాదవ్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
వస్తమ్మా.
సార్, మీరు రాజకీయాల్లోకి రావడానికి కారణం ఎవరు?
నాన్నగారమ్మ, మా నాన్నగారికి రాజకీయం అంటే ఇంట్రెస్ట్. మా నాన్నగారు అంటే మేము కూడా అప్పుడప్పుడు ఇట్లా చదువుకునేటప్పుడు వచ్చినప్పుడు వెళ్ళి వచ్చేవాళ్ళం. మా నాన్నగారు ఆశీస్సుతోనే మేము రాజకీయంలోకి వచ్చానమ్మా.
గత వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిందా?
బాగా ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక మాచర్ల అంటే ఒక సంచలనం లేపారమ్మా. సంచలనం అంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఈ యొక్క మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తతో సహా అందరు ఇబ్బంది పడ్డారమ్మా. ప్రత్యేకంగా మాది ఒక డిసెంబరు 16న గొడవ జరిగిందమ్మా. ఆ గొడవ అప్పుడు తెల్లారితే 17న మా అబ్బాయి మ్యారేజ్ ఉందమ్మా, ఒకటే కొడుకమ్మా. ఆ తెల్లారితే మ్యారేజ్ అయితే మేము ఆ హడావుడిలో ఉన్నాం. 16వ తారీఖున వచ్చేసి ఈడ గొడవ జరిగింది. తర్వాత వచ్చేసి మేము ఇంకా ఒక రౌడీలాగా అందరు కత్తులు ఇవన్నీ తీసుకొని ఇళ్ళ మీద పడి దౌర్జన్యాన్ని అన్నీ చేశారు. మేము తలుపులు వేసుకొని ఆ ఒక 2-3 గంటలు కొంచెం 2-3 గంటలు ఉండాక మేము తప్పించుకొని వెళ్ళిపోయాము. తెల్లారితే మా అబ్బాయిది మ్యారేజ్. ఆ మ్యారేజ్ టైం కూడా నేను ఉండలేక నైటు ఎక్కడో ఉండి ఏరే వాళ్ళ ఇంట్లో ఉండి ఆ మ్యారేజ్ టయానికి 17వ తారీఖున కళ్యాణ మండపంకి వచ్చి అక్షింతలేసి అక్షింతలు వేయంగానే నాకు ఈ సమాచారం అంది. 307 నీ మీద కూడా పెట్టారు, బ్రహ్మారెడ్డి గారితో పాటు మీ మీద కూడా ఉన్నది అనగానే మేము ఎమ్మటే ఎస్కేప్ అయ్యామమ్మ. మా అబ్బాయి మ్యారేజ్ అయ్యంగానే ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే ఆ పసుపు గుడ్డల మీద మా బాబుని స్టేషన్ తీసుకుపోయి ఈరోజే కాబట్టి 307కి అట్లేనని అన్నట్లు అనే విధంగా అని ఆ 307 ఆపి ఆ నైట్ అంతా స్టేషన్లో ఉంచి ఆ పసుపు గుడ్డల మీదనే తెల్లారంగానే ఇంటికి పంపించారమ్మా. ఆ విషయము తలుచుకుంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. మా మీద ఒక రాజకీయంగా మేము ఉన్నాము, మా మీద ఎన్ని దాడులు చేసినా మాకు బాధ అనిపించేది కాదు. కానీ ఎవరికైనా ఒక కుమారుడు పెళ్లి రోజు తల్లిదండ్రులకు ఎంతో సంతోషం ఉంటుంది. ఆ సంతోషము నేను అందుకోలేకపోయాను. చాలా నా విషయంలో ఆ విధంగా నాకైతే చాలా చాలా అట్టయ్యాము, చాలా బాధపడ్డాము. నేను నెల 23 రోజులు అజ్ఞానంలో ఉండంగా వీళ్ళు ఇంట్లో ఉండగానే నానాకు నైట్ నైట్ ఆడపిల్లలు చాలా బాధపడ్డారు. ఈ విధంగా అందరూ నాతో పాటు కూడా మా నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు మొత్తం బాధపడ్డారమ్మా. ఇవాళ అనుకుంటే చాలా బాధేస్తుంది. అయితే ఈ రోజున స్వతంత్రం వచ్చిందని ఒక హ్యాపీగా మటుకు బ్రహ్మాండంగా ఉన్నాం. హ్యాపీగా ప్రజలంతా కూడా బ్రహ్మాండంగా ఉన్నారు, కార్యకర్తలు కూడా హ్యాపీగా ఉన్నారమ్మా.
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇంత అధిక మెజారిటీతో గెలుస్తారని మీరేమైనా ఊహించారా?
వాళ్ళు మేము ఊహించాం కానమ్మా, ఇంత మెజార్టీ అనుకోలేదు. కాకపోతే వాళ్ళు చేసిన దుర్మార్గాలు కార్యకర్తలలో, జనాలు, మన ప్రజలలో బాగా మార్పు వచ్చిందమ్మా. మేము కూడా బాగా కష్టపడ్డాడు మా ఎమ్మెల్యే గారు. ప్రతి ఇంటికి వెళ్ళి కానీ ఈ విధంగా మా ఎమ్మెల్యే గారి మీద ఎక్కువ శాతం కూడా ప్రజలు కూడా ఒక నమ్మకంతో బ్రహ్మారెడ్డి గారు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే అయితే ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రతి ఒక్కరిని న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ప్రజలు గెలిపించారమ్మా. అదేవిధంగా ఈరోజు కూడా అట్లే ముందుకు వెళ్తున్నాము.
పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మీరు ఎలాంటి అభివృద్ధి పనులు చేయబోతున్నారు?
పార్టీ వచ్చి సుమారు 6 నెలలు అవుతుందమ్మా. ఈ 6 నెలల్లో కూడా మాచర్ల మండలం వరకు నేను చెప్తున్నాను, 2,45,00,000 సీసీ రోడ్డు వర్కులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, చేస్తుండ్రు. ఇంకా నబార్డు నిధుల నుంచి మాకు కొత్తపల్లి అడ్డ రోడ్డు నుంచి సాగర్ లాంచ్ స్టేషన్ వరకు 3,31,00,000 ఒక డబల్ రోడ్డు శాంక్షన్ అయినమ్మా. మొత్తంగా మాచర్ల నియోజకవర్గంలో రాష్ట్రంలో మొత్తం మీద 6 హైవే రోడ్లకి ఇస్తే మా ఎమ్మెల్యే గారు 4 రోడ్లకి ఏది పెద్ద పెద్ద కోట్లతో సమానంగా 4 రోడ్లు తీసుకొచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా సగం నిధులు వచ్చి మా ఎమ్మెల్యే గారు మా ముందు చెప్తారు, నా మీద ఏడుస్తున్నారు అన్ని నిధులు తెచ్చాక అనే విధంగా ఉన్నారు. మా ప్రజల కోసము మా ఎమ్మెల్యే గారు వినలేని కృషి చేస్తున్నారు. ఇక్కడ మనము ఆడికి వెళ్ళినప్పుడల్లా ఒక పెద్ద లిస్టు తీసుకుపోయి సీఎం ముందు పెడుతున్నారు. అవన్నీ శాంక్షన్ కూడా సీఎం గారు కూడా శాంక్షన్ చేసి పంపిస్తున్నారు. ఇదే విధంగా ఈ 6 నెలలు ఎంత అభివృద్ధి చెందితే ఇంకా ముందు రోజులు ఎంత అభివృద్ధి చెందితే మీరు ఆలోచించాలమ్మా, ప్రజలు ఆలోచించాలి.
ఈ మధ్య కాలంలో బ్రహ్మారెడ్డి గారి పైన తప్పుడు రాతలు పేపర్లో రావడం జరిగింది, దీనిపై మీరు?
అవి ఒక కుట్రమ్మ. ఎవరో ఒకళ్ళు వ్యవస్థ ఏదో ఒక విధంగా బురద జల్లాలని కొంతమంది అంటారు చూడమ్మా. ఇంతకుముందు ప్రభుత్వాలు అవినీతిలో ఉన్న కొంతమంది కలిసి చేసిన కుట్ర అది. ఒకవేళ బురదలో రాయేస్తే ఆ బురద వచ్చి మన మీద పడిద్ది, కానీ దాన్ని పడ్డ వల్ల చెడ్డోళ్ళు గారు. ఇదంతా అవాస్తవం. ఇవన్నీ కావాలని బురద జల్లే విధంగా చేశారు కానీ అదంతా అవాస్తవమ్మా. అందరినీ ఈ రోజున అన్ని కులాలను దగ్గర తీస్తున్నారు. అందరు ప్రతి ఒక్క కార్యకర్తను న్యాయం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని ఒక విధానంతో వాళ్ళ సొంత మనుషులాగా చూసుకుంటున్నారమ్మా. అదంతా అవాస్తవమ్మా.
ఈ కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలు ఆనందంగా ఉన్నారు.
ప్రజల ఆనందం కంటే కూడా సంతోషంగా ఉన్నారమ్మా. ఆనందం అంటే కాసేపు ఉంటుంది, సంతోషం అంటే ఎప్పుడు ఉంటుందమ్మా.
మీరు రాజకీయాల్లో చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు, చూశారు. వాటన్ని చూసినప్పుడు మీకు రాజకీయాల్లో ఉండాలి అనిపించిందా, లేదు నాకు ఇదంతా అవసరం లేదు వెళ్ళిపోదాం అనిపించిందా?
కరెక్టు ఒక క్వశ్చన్ అడిగారమ్మా. వాస్తవంగా మాచర్ల రాజకీయము ఒకటి, రాష్ట్రం మొత్తం రాజకీయం ఒకటమ్మా. మాచర్లలో రాజకీయము పోయిన 5 సంవత్సరాలు చేసిన రాజకీయం చేసిన వాళ్ళు నిలబడగలిగితే రాష్ట్రంలో ఏడైనా నిలబడగలుగుతారు, నీతి కూడా నిలబడగలుగుతారు. అన్ని అంతకంటే కష్టాలు రావమ్మా. అందుకని అదే థ్రిల్ అనిపించింది మాకు. ఆ థ్రిల్లులో కష్టాలు పడ్డాం కానీ ఈ కష్టాలను మనం నిలబడితే, నిలదొక్కుంటే ఎక్కడైనా మనం నిలదొక్కుకోవచ్చు, ఎప్పటికైనా మనం ఎక్కడైనా రాజకీయం చేయొచ్చు అనేది ఒక ధైర్యం అయితే మాకు వచ్చిందమ్మ. ఆ కష్టాలు ఎదుర్కొన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా నేను చెప్తున్నాను, ఆ రోజు ఎవరైతే నిలబడరో వాళ్ళకి ఈ ఎండలో ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, ఏ కష్టమైనా ఎదుర్కోగలుగుతాం. అదమ్మా.
సార్, మేము అడగగానే మీరు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీకు జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందుల్ని మాకు తెలియజేసినందుకు మా ఛానల్ తరఫున మీకు కృతజ్ఞతలు సార్.
Thanks అమ్మా. మీ ప్రజానాడికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలలో ముందుకు బాగా తీసుకెళ్తున్నారు. ఇంకా ముందు ముందు రోజులలో ఇంకా మంచిగా తీసుకెళ్ళి ప్రజల యొక్క మనోభావాలు, మా ప్రజల గురించి ధన్యవాదాలు మీరు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.